మన భూమి విశ్వంలోని లక్షల కోట్ల గ్రహాలలో ఒక చిన్న బిందువే. ఇక్కడ జీవం ఉందంటే మిగతా గ్రహాల మీద కూడా జీవం ఉండే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయా? ఒకవేళ నిజంగానే ఇతర గ్రహాలలో జీవం ఉంటే అది మన భూమి భవిష్యత్తును ఎలా మారుస్తుంది? మనకు అద్భుతమైన టెక్నాలజీని అందించి మానవ సమస్యలను తీర్చే దేవతలా అవుతుందా? లేక మన ఉనికికే ముప్పు తెచ్చే అత్యంత భయంకరమైన శత్రువు అవుతుందా? స్టీఫెన్ హాకింగ్ వంటి దిగ్గజాలు దీనిపై ఎందుకు హెచ్చరించారు? నేటి వీడియోలో ఈ ప్రశ్నకు లాభనష్టాల కోణంలో సమాధానం వెతుకుదాం. ఫస్ట్ వీడియోని లైక్ చేసి చివరి వరకు చూడండి. శాస్త్రవేత్తల ప్రకారం జీవం అంటే కేవలం మనలాంటి మనుషులు కాదు, ఒక చిన్న బ్యాక్టీరియా, మైక్రో ఆర్గానిజం కూడా లైఫ్ ఫామ్ గానే పరిగణిస్తారు. ఇతర జీవుల కోసం అన్వేషణ ఎప్పటి నుంచో కొనసాగుతూనే ఉంది. అయితే మనం వెతికేది కేవలం ఏలియన్స్ గురించి మాత్రమే కాదు. మన సోలార్ సిస్టంలోనే మార్స్ ఉపరితలం కింద లేదా జూపిటర్స్ మూన్ యూరోపా అండ్ శనిగ్రహం మూన్ ఎన్సెలాడస్ లోని మంచు కింద ద్రవ రూపంలో నీరు ఉండవచ్చని శాస్త్రవేత్తలు నమ్ముతున్నారు. అక్కడ కేవలం సూక్ష్మజీవులు ఉన్న అది జీవం యొక్క పుట్టుక, విస్తరణపై మనకున్న అవగాహనను పూర్తిగా మారుస్తుంది. భూమికి వేల కాంతి సంవత్సరాల దూరంలో ఉన్న ఎక్సోప్లానెట్స్ వాతావరణాన్ని టెలిస్కోపుల ద్వారా పరిశీలిస్తున్నారు. ఆక్సిజన్, మిథిన్ వంటి బయోసిగ్నేచర్స్ కోసం వెతుకుతున్నారు. దొరికితే అది ఖచ్చితంగా మనకన్నా తెలివైన నాగరికత అయి ఉండవచ్చు. వేరే గ్రహంపై జీవం ఉందనే విషయం తెలిస్తే మానవాళికి అనేక లాభాలున్నాయి. అందులో first one technological quantum leap. అంటే మనకంటే వేల లేదా లక్షల సంవత్సరాలు అభివృద్ధి చెందిన నాగరికతతో పరిచయం ఏర్పడితే అది మానవ టెక్నాలజీకి ఒక క్వాంటమ్ లీప్ ఇస్తుంది. ఎగ్జాంపుల్ కి కొత్త ఎనర్జీ సోర్సెస్, స్పేస్ ట్రావెల్లో విప్లవాత్మక మార్పులు, రోగాలు లేని జీవితం, ఇలా వారి సైన్స్ మన ఆర్థిక వ్యవస్థను, జీవన విధానాన్ని పూర్తిగా మార్చగలదు. Second one change in world view. విశ్వంలో మనం ఒంటరిగా లేమని తెలిస్తే మనుషులు తమ గురించి తాము అర్థం చేసుకునే విధానం మారుతుంది. ఈ భూమిపై మన మధ్య ఉన్న చిన్న చిన్న విభేదాలు, గొడవలు అన్ని చిన్నవిగా కనిపిస్తాయి. భూమిపై ఉన్న జాతులన్నీ ఒకటే అనే ఐక్యత పెరుగుతుంది. Unlocking the secret of life. వేరే జీవాన్ని కనుగొనడం ద్వారా భూమిపై జీవం ఎలా పుట్టింది, దానికి ఎలాంటి పరిస్థితులు అవసరం అనే సైంటిఫిక్ ప్రశ్నలకు సమాధానాలు దొరుకుతాయి. జీవం అనేది కేవలం భూమికి మాత్రమే పరిమితమా లేక సరైన వాతావరణం ఉంటే విశ్వమంతటా సాధారణంగా పుట్టే విషయమా అనేది తేలిపోతుంది. వేరే గ్రహాల జీవరాశుల్ని స్టడీ చేస్తే మనకు కొత్త మెడిసిన్స్, టెక్నాలజీస్ రావచ్చు. ఒకవేళ భూమి ఫ్యూచర్ లో నివసించలేని స్థితికి వస్తే ఇతర గ్రహాల మీద జీవం ఉండటం ద్వారా మనుషులు అక్కడ జీవించగల అవకాశాలు పెరుగుతాయి. మనం ఒక్కరే కాదు అన్న ఆలోచన మానవ సమాజాన్ని కొత్త దారిలో ఆలోచింపజేస్తుంది. లాభాల గురించి ఎంత మాట్లాడుకున్నా ఈ విషయంపై భయపడాల్సిన అంశాలు చాలా ఉన్నాయి. స్టీఫెన్ హాకింగ్ వంటి మేధావులు ఈ అన్వేషణపై తీవ్రంగా హెచ్చరించారు. ఇతర జీవులు మనకంటే ముందే పుట్టింటే వారి శక్తి మన ఊహకు కూడా అందదు. అలాంటి పరిస్థితిని చరిత్ర మనకు గుర్తు చేస్తుంది. కొలంబియన్ ఎక్స్చేంజ్ 15వ శతాబ్దంలో యూరోపియన్లు అమెరికాను కనుగొన్నప్పుడు తక్కువ అభివృద్ధి చెందిన స్థానిక నాగరికతను నాశనం చేశారు. ఒక శక్తివంతమైన నాగరికత తక్కువ శక్తి ఉన్న నాగరికతను బానిసలుగా పాలించడం సహజమని హాకింగ్ వాదించారు. వారి ఉద్దేశాలు శాంతియుతంగా ఉండవచ్చు, లేదా మన భూమి మీద దొరికే వనరుల కోసం దాడి చేసే స్వభావం ఉండవచ్చు. మనకన్నా తెలివైన వాళ్ళు భూమిని కేవలం ఒక నిధిగా మాత్రమే చూడవచ్చు. వారికి ఇంటర్స్టెల్లర్ ట్రావెల్ సామర్థ్యం ఉందంటే వారి ఆయుధాలు, రక్షణ వ్యవస్థలు మనకంటే చాలా పవర్ఫుల్ గా ఉంటాయి. ఈ టెక్నాలజీ కారణంగా మనకు వారిని ఎదుర్కొనే అవకాశం దాదాపు సున్నా. తెలివైన జీవులు కాకపోయినా మన సౌర వ్యవస్థలో సూక్ష్మ జీవులు దొరికితే వాటిని భూమికి తీసుకురావడం అత్యంత ప్రమాదకరం. ఆ జీవుల వల్ల భూమిపై ఉన్న జీవానికి నష్టం జరగవచ్చు. అది మన హ్యూమన్ ఇమ్యూనిటీ సిస్టమ్ ని హ్యాండిల్ చేయలేని డెడ్లీ వైరస్ గా మారవచ్చు. జీవం నిజంగా ఉందని ప్రూవ్ అయితే గవర్నమెంట్ దాచిపెట్టడానికి ప్రయత్నించవచ్చు. ఎందుకంటే బయట తెలిస్తే ప్రజల్లో భయం, అయోమయం, మతపరమైన, సామాజిక గొడవలు రావచ్చు అని. ఏ దేశం ముందు ఏలియన్ ని కాంటాక్ట్ చేస్తుందో వారు వరల్డ్ డామినేషన్ కి ప్రయత్నించే అవకాశం ఉంది. NASA, ESA, ISRO లాంటి స్పేస్ ఏజెన్సీస్ ఈ మిస్టరీని కనుగొనడానికి ఈ rover mission, telescopes, space probes పంపుతున్నారు. ఒకవేళ మన లైఫ్ టైంలోనే ఎవిడెన్స్ దొరికితే అది హిస్టరీలోనే అతిపెద్ద సైంటిఫిక్ డిస్కవరీ అవుతుంది. కాబట్టి ఇతర గ్రహాలపై జీవం ఉంటే అది లాభమా ప్రమాదమా అనే ప్రశ్నకు నిజం చెప్పాలంటే సమాధానం రెండును. జీవం ఏ రూపంలో దొరికింది అనే దానిపై అంతా ఆధారపడి ఉంటుంది. మైక్రోబ్స్ దొరికితే అది శాస్త్రీయ విజయం. మనకంటే అభివృద్ధి చెందిన నాగరికతతో పరిచయం ఏర్పడితే అది అత్యంత ప్రమాదకరం కావచ్చు. అందుకే శాస్త్రవేత్తలు ఇప్పుడు వేరే జీవిని కనుగొనే ప్రయత్నంతో పాటు పరిచయం తర్వాత ఎలా స్పందించాలి అనే దానిపై ఒక అంతర్జాతీయ ప్రోటోకాల్ ను సిద్ధం చేయాల్సిన అవసరం ఉందని నొక్కి చెబుతున్నారు. ఒకవేళ ఏలియన్స్ మీకు కనిపిస్తే ఫ్రెండ్ లాగా చూస్తారా లేక శత్రువులా చూస్తారా? కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి అమేజింగ్ వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.